హాయ్, జగన్ గారు ఒక మాట అన్నారండి చంద్రబాబు నాయుడు గారిని, ఎక్కడైనా దూకమనండి అని ఒక మాట అయితే అన్నారు. అంటే బావిలో దూకమని అర్థం, దాని మాట అయితే అలానే వస్తుంది. మరి ప్రస్తుతం సీఎంగా ఉన్నారు, అలానే ఒకప్పుడు సీఎంగా పనిచేశారు. వాళ్ళ నాన్న వయసు ఉంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు ఒకటే వయసు గలవారు. అలాంటిది ఒక తండ్రి వయసులో ఉన్న వ్యక్తిని ఎక్కడైనా దూకమనడం, అది కూడా ప్రతిపక్ష నేతగా లేకుంటే ఒకసారి ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి అలా అనడం అనేది చాలా విమర్శలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఖండించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు రాక్షసుడు, దుర్మార్గుడు, లేకుంటే సైకో అని అన్ని ప ఆ పదాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అందరూ వాడుతూ ఉన్నారు కదా, అంతకన్నా దారుణమైనదిగా వాడలేదని అయితే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి ఏజ్, లోకేష్ ఏజ్, లేకుంటే పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఒక ఏజ్లో ఉంటారు. ఇక్కడ చంద్రబాబు వచ్చేసరికి కొంచెం ఎక్కువ వయసు ఉంది కాబట్టి దీని గురించి అయితే మనమైతే ఎక్కువగా చర్చ చర్చ జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సీనియర్ కాబట్టి, సీనియర్ నాయకుడు కాబట్టి, వాళ్ళ నాన్నగారి వయసు ఉంది కాబట్టి అంత పెద్ద ఆయన్ని మీరు ఎందుకు అంటారని అయితే క్వశ్చన్ అయితే వస్తూ ఉంది. చూద్దాం మరి ప్రస్తుతానికైతే ఇదైతే బాగా దుమారం రేపుతుంది. మరి చంద్ర ఇంతకుముందు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు కొంచెం ఎలాంటి బ్యాడ్ వర్డ్స్ వాడేవాడు కాదు. ఇప్పుడు ఎక్కువగా అయితే బ్యాడ్ వర్డ్స్ అయితే వాడడం చూస్తున్నాం మనమైతే. ప్రస్తుతానికైతే ఈ చూద్దాం మరి దీని పని ఎలా రియాక్షన్ ఉంటుందో. మరి ఆ మాటలు ఏమైనా వెనక్కి తీసుకుంటారంటే వెనకేం తీసుకోరు, ఎందుకంటే ఇంతకన్నా పెద్ద మాటలే టీడీపీ వాళ్ళు అంటున్నారు కాబట్టి. కాకపోతే ఒక పెద్ద ఆయన్ని, సీనియర్ని, ప్రస్తుత ముఖ్యమంత్రిని అన్నారు కాబట్టి ఇది చర్చలోకి వచ్చింది. ఎక్కడైనా దూకమని అన్న మాటనైతే కొంచెం బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు టీడీపీ వాళ్ళు.